హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఇవాళ మన వ్లాగ్ ఏంద్రా అంటే మన బాలయ్య బాబు గారి సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఓటీటీ ప్రేక్షకులకి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. రాసుకోండి, ఇంకా జనవరి తొమ్మిది నెట్ఫ్లిక్స్లో మామూలు హంగామా ఉండదన్నమాట. నెట్ నెట్ఫ్లిక్స్లో బాలయ్య దెబ్బకి రికార్డుల మోత అయితే మోగబోతుంది. గాయస్, థియేటర్లో ఏ రేంజ్ పెర్ఫార్మెన్స్ చూపించిందో దానికి పది ఇంతల రేంజ్ రెస్పాన్స్ అయితే మనకి ఓటీటీలో చూడొచ్చు. ఎందుకంటే సినిమా జనాల్లోకి అయితే విపరీతంగా దూసుకెళ్ళింది. మీకు తెలుసు, ఫస్ట్ రోజు నుంచి సినిమా మౌత్ టాక్తోనే పాజిటివ్తో దూసుకెళ్ళిపోతుంది. స్టార్టింగ్ సినిమా డిసెంబర్ ఐదో తేదీ రిలీజ్ అవుతానికి కొన్ని ఇబ్బందులు కారణాలు అయినప్పటికీ సినిమా డిసెంబర్ పన్నెండో తేదీ రిలీజ్ అయినప్పటి నుంచి ఈ రోజుటి వరకు సినిమా ఎక్కడా తగ్గలేదు. సినిమాలో మాత్రం అదే ఊపు, అదే జనాల ఆదరణ కొనసాగుతూనే ఉంది. మనం రీసెంట్గా చూసుకోవచ్చు. మీ అందరికీ ఫుల్ టోటల్ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో నేనైతే తెలియజేయాలనుకుంటున్నాను. మొత్తం ఓవరాల్గా అఖండ సినిమా ఓటీటీ, శాటిలైట్స్, అలాగే మనకి నెట్ వరల్డ్ వైడ్ ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మనం పూర్తిగా వివరాల్లోకి వెళ్ళిపోదాము. Thank you so much guys. మీరు మరిన్ని సినిమాలు ఇలా ఆదరిస్తే కనుక మన తెలుగు ఇండస్ట్రీ అయితే ఇంకా ముందుకు దూసుకెళ్తుంది. మన బాలయ్య గారి సినిమా బోయపాటి గారి కాంబినేషన్లో అఖండ టూ ఎన్నో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయ్యి సినిమా ప్రేక్షకుల అభిమాన ప్రేక్షకుల అభిమానాన్ని అయితే ఓ రేంజ్లో అయితే చూరగొనిందని చెప్పుకోవచ్చు. డిసెంబర్ ఐదు రిలీజ్ అవ్వకపో అవ్వలేకపోయిన కొన్ని కారణాలు ఉన్నప్పటికీ డిసెంబర్ పన్నెండో తేదీ నుంచి డిసెంబర్ పదకొండో తేదీ నైట్ ప్రీమియర్స్ నుంచి డిసెంబర్ పన్నెండో తేదీ వరకు ఆల్మోస్ట్ నెట్టే మనకి ముప్పై నుంచి ముప్పై రెండు కోట్ల వరకు India wide collect world wide collect చేసిందని చెప్పుకోవచ్చు. తర్వాత మూడు నాలుగు రోజులకి అంటే ఒక రెండు మూడు నాలుగు తేదీలలోనే సినిమా అయితే మాత్రం యాభై కోట్ల రూపాయల వసూల్లోకి అయితే వెళ్ళిపోయింది. ఆ తర్వాత మనకి ఫస్ట్ వీక్ కలెక్షన్లు వచ్చేసరికి డెబ్బై కోట్ల రూపాయలు అయితే షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు మనం. ఆల్మోస్ట్ మనకి డే నైన్కి డే నైన్కి మీరు మీరు నమ్మరు, డే నైన్కి సినిమా అయితే మాత్రం వంద కోట్ల క్లబ్లు అయితే చేరిపోయింది. వంద కోట్ల షేర్ అనేది నెట్ అయితే మీరు కొట్టి చూసుకుంటే చాట్ జీపీటీలో కానీ టైమ్స్ ఆఫ్ ఇండియాలో కానీ చాలా దగ్గరలో అయితే మాత్రం మన నెట్ నెట్లో అన్నింటిలో హల్చల్ అవుతుంది. రెండో వారంలోకి అడుగు పెట్టక ముందే వంద కోట్ల షేర్ అయితే వచ్చేసింది. ఇది అతిశయోక్తి కాదు. ట్రోలర్స్ ఎన్ని అనుకున్నా సరే, సినిమాని విభేదించిన వాళ్ళు ఏమనుకున్నా సరే, సినిమాని అయితే మాత్రం ఇప్పటికీ నాలుగో వారంలో కూడా ఇంతలా ఆదరిస్తున్నారంటే సినిమాలో ఉన్న సత్తా అటువంటిది. బాలయ్య గారి నటనకి ప్రేక్షక అభిమానులు జోహార్లు జోకొట్టారన్న. రెండో వారంలోనే మనకి వంద కోట్ల షేర్ అయితే వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ మనకి పద్నాలుగు రెండు వారాలకి మన చాట్ జీపీటీ అలాగే మనకి net site Times of India అన్నీ చూసుకుంటే కనుక దాదాపు నూట పది కోట్ల రూపాయలు అయితే మాత్రం నెట్ అయితే వసూలు చేసింది. సో ఇంకపోతే మనకి ఓటీటీ నుంచి కానీ శాటిలైట్ నుంచి కానీ మీరు అతిశయోక్తి అనుకోకపోతే మీకు నెంబర్ అయితే చెప్తాను. ఆల్మోస్ట్ హండ్రెడ్ నుంచి వన్ థర్టీ క్రోర్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. ఆల్మోస్ట్ ఇంక మీరు దాన్ని బట్టే చూసుకోవచ్చు సినిమా అయితే ఏ రేంజ్లో విజయం అయితే సాధించిందో. అలాగే సినిమా అయితే జనవరి తొమ్మిదవ తేదీన నెట్ఫ్లిక్స్లో గ్రాండ్గా లాంచ్ అయితే రిలీజ్ అయితే అవ్వబోతుంది. సో ప్రేక్షకులు ఎవరైనా చూడాల్సిన వాళ్ళు ఉంటే దయచేసి సినిమాని చూడండి. దీంట్లో చాలా హిందూ ధర్మం గురించి కానీ సనాతన ధర్మం గురించి కానీ సినిమాలో ఎన్ని ఎలిమెంట్స్ ఉన్నాయో అవన్నీ మీరు చూసి బాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో. అలాగే సినిమా ఓటీటీలో రిలీజ్ అయినప్పటికీ సినిమా థియేటర్స్లో కూడా ఉంటుంది కాబట్టి కంటిన్యూస్గా రన్ అవుతుంది కాబట్టి థియేటర్ అనుభూతిని కూడా పొందాలనుకున్న వాళ్ళందరూ ఫ్యామిలీతో వెళ్ళి సినిమా చూడండి. సినిమా అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. సినిమా ఎంతోమంది ట్రోల్స్ చేసినప్పటికీ, ఎంతోమంది దాన్ని వ్యతిరేకించినప్పటికీ, స్టార్టింగ్ రోజు నెగిటివ్ రెస్పాన్స్ తీసుకొచ్చినప్పటికీ సినిమా చూసిన ప్రతి ఒక్క ప్రేక్షకుడు ఏ రోజు కూడా సినిమా బాగలేదని అయితే మాత్రం చెప్పలేదు. అందుకే నాలుగో వారంలో కూడా సినిమా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో సినిమా కలెక్షన్స్ అయితే ఇవి దాదాపు నూట పది కోట్ల రూపాయలు ఓన్లీ టూ వీక్స్లోనే ఇప్పటి వరకు. ఈ నెక్స్ట్ టూ వీక్స్కి ఎంత వచ్చింది అనేది మీకు మళ్ళీ మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ఆల్మోస్ట్ మనకి నూట పది కోట్ల రూపాయల నెట్టు టూ వీక్స్లో వచ్చిందనమాట. ఇంకపోతే ఇంకా ఓటీటీ ఇవన్నీ కలుపుకుంటే అదొక వన్ థర్టీ, దాదాపు రెండు వందల యాభై కోట్ల రూపాయలు అమౌంట్ అయితే కలెక్ట్ చేయడం ఇది మామూలు విషయం కాదు. ప్రొడ్యూసర్స్కి అయితే మాత్రం ఇది పండగ అని చెప్పుకోవచ్చు. బాలయ్య గారి అభిమానికి కూడా ఇది పెద్ద గుడ్ న్యూస్. మీరందరూ కూడా ఈ సినిమా ఇంత విజయం సాధించిన దానికి తోడ్పడిన దానికి బాలయ్య అభిమానులకి, సినీ ప్రేక్షకులందరికీ మరొకసారి అభివందనాలు. మీరందరూ ఈ వీడియో నచ్చినట్లయితే కింద కమెంట్ని చేసి జై బాలయ్య, జై అఖండ అని కమెంట్ చేయండి. సినిమా మరిన్ని మరిన్ని వివరాలను మీకోసం తెలియజేయాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much. ఇంతవరకు సెలవు. మీ Chenchaiah vlog signing off. Bye bye.